ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు తిరుమల శ్రీవారి ఆలయం చుట్టూనే తిరుగుతున్నాయి. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వివాదం తారాస్థాయికి చేరుకుంది. ఈ నేపథ్యంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టి అక్టోబర్ 1న తిరుమలకు కాలినడకన వెళ్లి శ్రీవారిని దర్శించుకోనున్నట్టు ఇదివరకే ప్రకటించారు. అయితే 2 రోజుల ముందుగానే తిరుమల పర్యటనకు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు స్థానిక ఆలయాలలో పూజలు చేయాలంటూ పార్టీ మరోవైపు పిలుపునిచ్చింది. ఒకవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మరోవైపు మాజీ సీఎం జగన్ తిరుమల పర్యటనపై స్థానిక ప్రజలు, శ్రీవారి భక్తులు ఏమనుకుంటున్నారు? తిరుపతి నుంచి మా ప్రతినిధి చరణ్ మరింత సమాచారం అందిస్తారు. Charan, over to you.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాల్లో అపచారం జరిగిందని చెప్పి ఇదివరకే హిందువులు అయితే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అయితే శ్రీవారి లడ్డూ ప్రసాదాల చుట్టూ తిరుగుతుందనే చెప్పాలి. ఇప్పటికే లడ్డూలో వాడే నెయ్యిలో కల్తీ జరిగిందని చెప్పి తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కన్నా ఒక ప్రకటన అయితే విడుదల చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష అయితే చేసి పెట్టారు. 1వ తేదీ తిరుమలకు వచ్చి శ్రీవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటామని చెప్పి పవన్ కళ్యాణ్ ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి 28వ తేదీ కాలినడకన తిరుమలకి వెళ్ళి శ్రీవారిని దర్శించుకుంటానని చెప్పి ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. అదేవిధంగా వైసీపీ నాయకులు స్థానిక ఆలయాల్లో పూజలు చేసి మొక్కులు చెల్లించుకోవాలని చెప్పి ప్రకటన అయితే విడుదల చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన పైన తిరుపతి స్థానికులు ఏమనుకుంటారో ఒకసారి చూద్దాం. సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 28వ తేదీ తిరుమలకు వస్తున్నారు. శ్రీవారి లడ్డు ప్రసాదం అపవిత్రం చేశారని చెప్పి గత ప్రభుత్వంలోనే అని చెప్పి తెలిసిన నేపథ్యంలో భక్తుల మనోభావాలు దెబ్బతిన్న ఈ నేపథ్యంలో తిరుమలకు పర్యటన పైన మీరేమంటారు?
తిరుమల పర్యటన పైన జగన్మోహన్ రెడ్డి గారు రావడం వెనుక మేము దాన్ని ఏ విధంగా మేము రాజకీయ కోణంగా చూడదలుచుకోలేదు. తిరుమల మీద రాజకీయాలు చేయకుండా, తిరుమలలో కాంట్రవర్సీలు లేపకుండా ఏదన్నా ఉంటే కింద చూడాలి. అతను తిరుమలకు కానీ వస్తే ఖచ్చితంగా దర్శనానికి వెళ్ళాలి అని అంటే డిక్లరేషన్ మీద సంతకం చేసే వెళ్ళాలి. ఎందుకంటే గతంలో సోనియా గాంధీ గారు పెట్టారు, అబ్దుల్ కలాం గారు పెట్టారు, అంతెందుకు స్వయాన వాళ్ళ నాన్నగారే సీఎంగా ఉన్నప్పుడు డిక్లరేషన్ మీద సంతకాలు, దర్శనానికి వెళ్తున్నప్పుడు డిక్లరేషన్ మీద సంతకాలు పెట్టి వెళ్ళారు. కాబట్టి హిందువుల మనోభావాలు దెబ్బతీయకుండా, రాజకీయాలు చేయకుండా, హిందువుల మనోభావాల్ని గౌరవిస్తూ ఖచ్చితంగా డిక్లరేషన్ మీద సంతకం పెట్టి మీరు దర్శనాలకు వెళ్ళండి, మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఒకవేళ ఏమైనా జరిగితే ఆ దేవదేవుడే చూసుకుంటాడు.
ప్రధానంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టిన పరిస్థితి, శ్రీవారి లడ్డు ప్రసాదంలో అపవిత్రం జరిగిందని చెప్పి అక్టోబర్ 1వ తారీఖున తిరుమలకు వస్తున్నాను, 2వ తేదీ దర్శనం చేసుకుంటానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు 2 రోజులు ముందుగా వచ్చి తిరుమలకు వచ్చి పర్యటన నడుచుకుంటూ వెళ్తాను, నేను శ్రీవారిని దర్శించుకుంటాను అని ప్రకటనను ఎలా చూడాలి? రాజకీయం
గోవిందుడు, ఆ గోవిందుడే సాక్షాత్తు గురువారం పూట నేత్ర దర్శనం ఏదైతే ఉందో ఆ రోజునే విషయాలన్నీ బయటపడ్డాయి. అదే గోవిందుడు మన కలియుగ దైవం. ఖచ్చితంగా ఇప్పుడు పాత ప్రభుత్వము మాకు తప్పులేదంటుంది, కొత్త ప్రభుత్వం పాత ప్రభుత్వమే చేసిందంటుంది. కానీ మా ప్రజలుగా మా మనోభావాలు అయితే మా చాలా తీవ్రంగా దెబ్బతిన్నాయి. మా ధర్మం దైవం ఏ విధంగా అపవిత్రమైందో దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు మేము తప్పు చేయలేదని అంటున్నారు. ఆ తప్పుని ఆ ప్రత్యక్ష దైవం బయట పెడతాడు. కాబట్టి ఇప్పుడు రేపు ఎల్లుండి రాబోతున్నటువంటి మాజీ సీఎం గారు కావచ్చు, తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, మా వేదనంతా కూడా మా ధర్మాన్ని రక్షించండి, మా హిందుత్వాన్ని కూడా గౌరవించండి, ప్రపంచంలో హిందువులను కూడా గౌరవించాలని మేము కోరుకుంటున్నాం.
తిరుమల పర్యటనలు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ శ్రీవారి లడ్డూ ప్రసాదాల చుట్టూ తిరుగుతున్న పరిస్థితి ఎంతవరకు సమంజసమంటారు? ఇప్పుడు శ్రీవారి భక్తులను కావచ్చు, తిరుమల పవిత్రతను కానీ రాజకీయాలను మార్చడాన్ని.
ఇప్పుడు లడ్డూ చుట్టూనే తిరుగుతూ ఉంది. ఎందుకురా అంటే ఇది ఒక లడ్డూనే కాదు, ఏ మతానికైనా వాళ్ళ నమ్మకం మీద దెబ్బతీస్తే వాళ్ళు పడే వేదన అంతా ఇంత కాదు. ఈ కొంతమంది మతాలు కులాలతో సంబంధం లేకుండా రాజకీయాలు పదవుల కోసమే బతుకుతున్నారు. వాళ్ళు చేసినటువంటి నికృష్టమైన చర్యలు ఇవన్నీ కూడా. దయచేసి నేను వేడుకుంటున్నా, ఈ లడ్డూ వివాదమే కాదు, ప్రసాదం నెయ్యి వాడినటువంటి ఏ ప్రసాదంలో అయినా సరే, ఏ గుడిలో అయినా సరే ఖచ్చితంగా దీని ఎవరు దీనికి కుట్రదారులు, సీఎం గారు, మాజీ సీఎం గారా, లేకపోతే చైర్మన్ గారా, లేకపోతే ఈవో గారా, లేకపోతే టీటీడీ బోర్డు గారా, ఎవరు అనేది ఈ విచారణలో ఖచ్చితంగా బయటకు రావాలి. వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళు బహిరంగంగానే శిక్షించాలి. ఎందుకంటే ఇక ముందు ఎవరైనా సరే ఏ మతం జోలికైనా ఏ ధర్మం జోలికైనా వెళ్ళాలి అని అంటే దాన్ని నాశనం చేయాలని ప్రయత్నిస్తే వారికి వెన్నులో వణుకు పుట్టేలాగా చేయాలి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చూస్తుంటే లడ్డూ ప్రసాదాల పైన జరిగిన దోషాన్ని తగ్గించాలని చెప్పి టీటీడీ ఇప్పటికే ఒక శాంతి హోమం అయితే చేసిన పరిస్థితి. అదేవిధంగా ప్రభుత్వం సిట్ కమిటీని వేసి విచారణ చేయాలని చెప్పి నేపథ్యంలో ఇప్పుడు ఈ పర్యటనలో తిరుమలకు వచ్చి శ్రీవారిని దర్శించుకుంటామని చెప్పి మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పడం ఎలా చూడాలి?
ప్రపంచంలో కలియుగ వెంకటేశ్వర స్వామి మీదకి వచ్చిన వాళ్ళు కానీ ఆయన మీద ఆ కాలంలో ఎంతో మతాలు గుడిని దాడి చేయాలని చూశారు, వాళ్ళ నుంచి కాలేదు. కలియుగ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షంగా ఉన్న దేవుడైనా ప్రత్యక్షంగా అందరూ బాధ తీర్చి మహానుభావుడు. అలాంటి ఆయన మీద తీసుకొచ్చి లడ్డు అపచారం చేయడం ఇది క్షమించడం చేయడం ప్రపంచంలో ఎవరికైనా సరే. ఇవాళ ఒకటే మేము డిమాండ్ చేస్తున్నాం, రాబో రోజుల్లో తిరుమల కొండ అనేది పవిత్రంగా ఉండడానికి సనాతన ధర్మం ఏర్పాటు చేయడం పవన్ కళ్యాణ్ ముందుకు వచ్చారు, ఆయన పాదాలు నమస్కారం చేసుకుంటున్నాం. అదేవిధంగా జగన్ సారు కొండ మీదకి వచ్చినప్పుడు డిక్లరేషన్ ఖచ్చితంగా ఇవ్వాలి, కొండ మీద రాజకీయాలు ఏమీ చేయకూడదు. కలిగి వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నవాడు బాగుపడిన చరిత్ర లేదు. ఆయన్ను తప్పు చేసి ఉన్నా తప్పు అయిందయ్యా క్షమించని కాలు మొక్కుకుంటే అది ఒక ధర్మంగా ఉంటుంది అంతే తప్ప తప్పు చేసి మళ్ళీ మేము డిక్లరేషన్ ఈయనంటే కుదరదు. జగన్ అన్నకు ఒకటే మాట చెప్తున్నాం, డిక్లరేషన్ ఇవ్వండి. హిందువులు మీకు ఓట్లు వేయలేదా? హిందువులు మిమ్మల్ని సీఎం చేయలేదా? మరి ఈరోజు హిందువులు సమస్య వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ ఒకరే మాట్లాడుతున్నారు సనాతన ధర్మం కావాలని. ఈ దేశంలో మిగతా వాళ్ళు ఎందుకు మాట్లాడరు? పీఠాధిపతులు ఏమైనారు? వీళ్ళు ఎందుకు ఎక్కడ పోయినా అర్థం కావడం లేదు.
లడ్డూకు అపచారం జరిగినది వాస్తవమే. అది ఎవరో నిగ్గు తేల్చడానికి కొంతమంది ప్రమాణం చేశారు, కరుణాకర్ సార్ మిగతా వాళ్ళు ప్రమాణం చేయాలి. మేము అదే కోరుతున్నాం, దయ ఉంచి మళ్ళీ చెప్తున్నాం, డిక్లరేషన్ జగనన్న ఇవ్వాలి. రాబో రోజుల్లో కలియుగ వెంకటేశ్వర జోలికి ఎవరు రావద్దని, హిందువుల జోలికి ఎవరు రావద్దని హెచ్చరిస్తున్నాము. దాని తీవ్ర పరిణామాలు ఉంటాయి కాబట్టి తక్షణం వెంకటేశ్వర స్వామి యొక్క మనోభావాలు, భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా రాజకీయాలు పక్కన పెట్టి హిందువుల ఐక్యతతో ముందుకు పోయి సనాతన ధర్మం ఏర్పాటు చేయడానికి పవన్ కళ్యాణ్ సార్ వెంకట మేము ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటన అయితే ఒక ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఒక ప్రకంపనలు అయితే సృష్టిస్తాయని చెప్పాలి. ఒకవైపు పవన్ కళ్యాణ్ అక్టోబర్ 1వ తేదీ నుంచి 3 రోజుల పాటు తిరుమలలో పర్యటనిస్తామని చెప్పి చెప్తున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు 2 రోజుల ముందు వచ్చి ఒక ప్రకటన చేశారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న కార్యకర్తలు కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, స్థానిక ఆలయాల్లో పూజలు చేసి ప్రాయశ్చిత్తం చేయాలి. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నారో ఆయన ఒక అబద్ధం నింద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన వేశారో దానికి ప్రాయశ్చిత్తంగా మనం అందరము హిందూ ధర్మాన్ని పాటిస్తూ పూజలు అయితే చేయాలి ఆలయాల్లో అని చెప్పి ఒక ప్రకటన అయితే విడుదల చేసిన పరిస్థితి. అలాగే తిరుమల పర్యటనలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి రాజకీయాలు చేయకూడదు. ఏదైతే అన్య మతస్థుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కొండకు వెళ్ళేటప్పుడు అయితే కన్నా డిక్లరేషన్ పైన సంతకం పెట్టిన తర్వాత తిరుమలకి వెళ్ళాలని చెప్పి ఇక్కడ తిరుపతి వాసులు అయితే కన్నా డిమాండ్ చేస్తున్న పరిస్థితి.